Hi friends, welcome back to our channel Ismart Sandhya vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇక ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అప్ప, అదేంటంటే వీడియో అయితే ఫుల్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే అగరబత్తులు అయితే సిలిండర్ మీద అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఇవి చాలా రోజులు అవుతుంది వాడక. ఈరోజు సాటర్డే కదా, స్మెల్ అనేది రూమ్ మంచిగా వస్తుందని చెప్పి వీటిని వెలిగించి రూమ్లో ఒక సైడ్ అయితే పెట్టేస్తాను అనమాట. వేస్ట్ అయిపోద్ది కదా, ఎందుకు వేస్ట్ అని చెప్పి అందులోనూ దేవుని కాడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టాను అనమాట. సో ఈ వీడియో వచ్చేసి సాటర్డే అనమాట, సెకండ్ సాటర్డే కూడా. ఇంకా పిల్లలకు స్కూల్ లేదు కదా, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచినాను అనమాట. లేచి బయట క్లీన్ చేసుకొని రూమ్ క్లీన్ చేసి ఇంకా పిల్లలకు స్నానాలు చేపించి నేను స్నానం చేసి బట్టలు ఉతికేసి దేవునికి దీపం కూడా పెట్టేసినాను. ఇక రైస్ కుక్కర్కి రైస్ కూడా పెట్టేసినాను, వంట కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఆలు ఫ్రై అయితే చేసినాను, అబ్బా సూపర్గా చేసినాను. ఆయిల్ కూడా లేకుండా చేసినాను అనమాట. ఓన్లీ ఆయిల్లోనే పైన అదే ఏంపేసాను అనమాట. చాలా నచ్చింది, మస్తు చేసినాను. ఇక ఇది ఎట్లా తినాలంటే అది రసాలు ఉంటాయి కదా, టమాటా రసం, ఇంకా రసాలులో తింటే మాత్రం హైలైట్ ఉంటుంది. ఇక వంట అయితే ఇది చేసినాను అనమాట. ఇక పిల్లలను కూడా రెడీ చేయించాను. ఇక మమ్మీకి జుట్లు వేసి ఇగో ఈ విధంగా అయితే రెడీ చేసినాను, సింపుల్గా రెడీ చేసినాను అనమాట. నానియను కూడా రెడీ చేయించినాను, ఓన్లీ బొట్టు ఒకటి పెడితే అయిపోద్ది. మమ్మీని రెడీ చేసినా కదా, ఇంకా ఇల్లు అనేది ఎక్కడికక్కనే చిందర వందరగా ఉందన్నమాట. ఇక ఆలు ఫ్రై చేసినా కదా, నానిగాడు ఇందాకనే కొద్ది తిన్నాడు. చివరిలో మమ్మీ పెరిగేసుకొని అన్నం తింటా అనేసరికి వానికి పెరుగన్నం పెట్టేసినాను. ఇక మార్నింగ్ అయితే అదే బట్టలు అయితే ఉతికేసినాను కదా, అవి ఎండిపోయినాయి అనమాట. తీసుకొచ్చి ఇంట్లో వేసినాను. ఇంకా అవి మడత చేసి పైన అయితే పెట్టేయాలి. మమ్మీ వానికి వాచ్ పెడితే ఆ వాచ్ కూడా ఇవ్వకుండా తనే పెట్టేసుకుంది అనమాట. సో ఇలా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. మమ్మీకి ఏదో జుట్టు వేసినాను కదా, ఇంకా ఇల్లు అయితే హెయిర్తో సహా అట్లే పడిపోయింది అనమాట. రూమ్ క్లీన్ చేసుకోవాలి. ఇంకా మీకైతే ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉందనేది. చూడండి, సామాన్లు అనేటివి ఎక్కడ పక్కనే ఉన్నాయి. అందరం తిన్న తర్వాత ఒకటేసారి సామాన్లు అయితే క్లీన్ చేస్తాను. ఇంకా రూమ్ కూడా ఊడ్చాలి. ఇది అనేది ఎదుగో మొత్తం ఇదల్లా హెయిర్ అయితే పడిపోయింది అనమాట. మమ్మీ హెయిర్ జుట్టు వేసినాను, నేను కూడా వేసుకున్నాను కదా. ఇంకా సామాన్లు క్లీన్ చేసి రూమ్ క్లీన్ చేసి మొత్తం నీట్గా పెట్టేసి అయితే బయలుదేరుతాను అనమాట.
ఇంతకీ నేను ఎక్కడ అదే ఎక్కడికి వెళ్తానో చెప్పలేదు కదా. మీరు ఆల్రెడీ టైటిల్ అండ్ తమ్నేల్ చూసే ఉంటారు, చెప్తాను ఎక్కడికనేది. ఇక దీనికంటే ముందు ఒక ఐదు రోజుల కిందటనో ఆరు రోజుల కిందటనో నేను మా ఊరికి వెళ్ళింట అనమాట. అక్కడ మా అత్తమ్మ నాకు ఒకటి చెప్పింది. నేను చెప్పేది ఏంటంటే నాయనపల్లి మైసమ్మ తల్లి అన్న టెంపుల్ ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో ముందుగా కామెంట్ అయితే చేయండి. ఇక మా అత్తమ్మ నాయనపల్లి మైసమ్మ తల్లి అంటే అక్కడ సండే సండే వెళ్తారనమాట. సో రేపు సండే పిల్లలకు స్కూల్ లేదు కదా, అదే సాటర్డే రోజు ఈవినింగ్ వరకు రామ్మ, సండే రోజు వెళ్ళిపోదామని చెప్పింది అనమాట. నేను ఒక్కటే మాట ఇస్తాను, ఇట్లా మా అత్తమ్మ కానీ ఎవరైనా నేను ఏమన్నా అడిగేసరికి నేను వస్తాను అంటే వస్తాను, లేదంటే రాను అనుకుంటే రానని చెప్తాను అనమాట. సో క్లారిటీగా ఒక్కటే మాట ఇచ్చేస్తాను అనమాట. నేను మా అత్తమ్మకు మాట ఇచ్చాను. ఏంటంటే నాకు చాలా ఇష్టం ఉండే ఇక్కడికి వెళ్ళేది, వెళ్ళాలి కంపల్సరీ వెళ్ళాలి అని అనుకున్నాను. అయితే మా అత్తమ్మకి నేను ఒకటే మాట చెప్పినాను అనమాట, వస్తానులే అత్తమ్మ అనేసరికి మా అత్తమ్మ రెడీ అయిపోయిందనమాట. నేను సండే అదే సాటర్డే రోజు నైట్ వరకు కంపల్సరీ వచ్చేస్తాను అత్తమ్మ, అలా ఎంత లేట్ అయినా సరే అని చెప్పాను అనమాట. ఇక నేను నేను వస్తానని చెప్పి మా అత్తమ్మ మా ఆడబిడ్డకు ఫోన్ చేసి ఇట్లా రామా అందరం కలిసి వెళ్ళిపోదామని మా ఆడబిడ్డకు ఫోన్ చేసిందంట. మా ఆడబిడ్డ వచ్చేసింది. ఇంకా తను వచ్చేసింది, నేను కూడా వెళ్ళాలనుకున్నాను అందరం కలిసి. అయితే మా ఆయన ఏం చేసిండంటే ఇక్కడ చిన్న అదే ట్విస్ట్ జరిగిపోయిందనమాట. తను లేడు ఇక్కడ, టెంపుల్కి వెళ్ళిపోయిందనమాట. సాటర్డే అదే సాటర్డే కదా ఈరోజు, తను టెంపుల్కి వెళ్ళిపోయిండు. మూడున్నర అయిందనమాట టైము. ఇక మేము కూడా అంతా రెడీ అయింది, చూపిస్తున్నాను కదా, అంతా రెడీ చేసినాను అనమాట. ఇంకా వెళ్ళిపోదాం అనుకునే టైంలో నేను ఫోన్ చేసినాను. మూడున్నర అయింది ఆ టైంకి. నేను ఆయనకు ఫోన్ చేసేసరికి ఆయన ఇంకా ఏమన్నాడంటే, మా ఆయన అంటే నేను ఇంతకంటే ముందుగానే బయలుదేరలేనంట ఆ కోపంతోన నన్ను అన్నాడు అనమాట. మూడున్నర అవుతుంది ఇంకా ఊరికి వెళ్ళలేరా అని అనేసరికి, మూడున్నరనే అవుతుంది కదా, ఇంకా నాలుగు ఐదు ఆరు ఆరింటికల్లా వెళ్ళిపోతాం అనమాట. మ్యాక్సిమం ఆటోలోకి వెళ్తే ఆటోలు అయితే చాలా లేట్ అవుతాయి. ఇక్కడ నేను బయలుదేరిన కాడ ఈడ ఒక గంట ఆడొక గంట వేసుకున్నా రెండు గంటలు, ఇప్పుడు మూడు అవుతుంది కదా టైము, నాలుగు ఐదు ఆరు గంటల వరకన్నా కంపల్సరీ ఊరికి వెళ్తాను అనుకొని నేను ఇట్లా ప్లాన్ వేసుకుని ఉంటే మా ఆయన ఉండి కోపంతో ఇంకా ఎందుకు పోతావులే మూడున్నర అయింది అనేసరికి ఇంకా ఆయన చెప్పినందుకు నేను వెళ్ళలేదన్నమాట. సరేలే వద్దన్నాడు కదా అని చెప్పి నేను వెళ్ళకుండా ఉండేసరికి ఇంకా మా అత్తమ్మ మా ఆడబిడ్డ నాకు ఒకటే ఫోన్లు చేయడం అంటుకున్నారనమాట. ఏమే అమ్మ రాలే ఏమే అమ్మ రాలే అనేసరికి నేను ఉండి ఇట్లా అన్నాడు అనేసరికి మా అత్తమ్మ ఇంకా కోపం అయిందనమాట మా ఆయన మీద, ఎందుకు రా ఇట్లా అట్లా అనేసరికి మా ఆయన మాట ఇచ్చిండు, ఇక వస్తానులేమా నైట్ వరకు అని చెప్పిండు అనమాట. సో ఇవి ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మా నాని అనే షూ అనమాట, ఈ కొత్త షూలు లోన కాలు కింద అదే పాదం కింద చిన్న పాదంలాగా వస్తుంది అనమాట షూలలో, తెలుసు కదా, ఇదిగో ఇక్కడ ఉంది కదా, అలాంటిది దీనికి వచ్చింది అనమాట. నేనేం చేసినానంటే షూలు క్లీన్ చేసేటప్పుడు వాటిని ఎక్కడ వేసానో తెలియదు అనమాట. ఇక కింద పాదం కింద అవి లేవని చెప్పి వీటిని మా నాన్నగారు వాడట్లేదు, కొత్తగా ఉన్నాయి. ఇక నేనేం చేస్తున్నానంటే ఆ అట్టను డబల్ కటింగ్ చేసి అదే పెన్నుతో గీసి డబల్ కటింగ్ అయితే చేసినాను అనమాట. చేసి షూకి కింద పాదం కింద అయితే వేసినాను. ఇంకా ఇట్లా రెడీ అయితే చేస్తున్నాను అనమాట. వానికి నేను వేసుకోను నేను వేసుకోనని పైన వాడేసిండు అనమాట. ఎందుకు నాని వేస్ట్గా రెండు మూడు సార్లు వేసుకొని తీసి పడే నాని అనేసరికి ఇంకా సరేలే అమ్మా అని చెప్పిండు అనమాట. అది చూసుకుంటుండే ఎట్లా ఉంది ఏం లేదని చెప్పి చూడండి వీడియో వాడే తీస్తున్నాను అనమాట. నాకు వద్దు అని చెప్పి పైన వాడేసిండు, చాలా రోజులు అవుతుందన్నమాట. ఇంకా నేనే ఈ విధంగా అయితే చేస్తున్నాను. సో మొత్తానికైతే నానిగాడు షూ షూలు అయితే తీసి పాడేయాలనుకున్నాడు. నేను మాత్రం పాడేయనివ్వలేదు, ఎందుకంటే నాకు నచ్చినాయి అన్నమాట. చూడండి ఈ విధంగా అయితే రెడీ చేసినాను. ఇక ఈ ఇప్పుడు టైం ఎంత అయిందంటే ఎనిమిది అయిపోయింది అనమాట. ఎనిమిది అయ్యింది. ఇంకా నాన్నగాడు అదే ఊరికి వెళ్దాం అనుకున్నా కదా, మార్నింగ్ వాళ్ళ డాడీ నాకు డబ్బులు ఇచ్చిపోయిండు అనమాట. ఆ డబ్బులతోన నేను సూపర్ మార్కెట్కి వెళ్తా వెళ్తా అని అంటే ఇంకా నేను వెళ్ళనివ్వలేదు. ఇంకా వాళ్ళ డాడీ వచ్చిండనమాట. వాళ్ళ డాడీ వచ్చి మన సూపర్ మార్కెట్కి తోలిచ్చి ఇంకా మనకి కావాల్సినటువన్నీ కొనుక్కొచ్చుకున్నాడు. ఇక ఇద్దరు ఇంక ఇక్కడ వీకలాడుతుండ అనమాట. మమ్మీ ఏమో ఎందుకు అది తెచ్చినావు అని మమ్మీ. సో ఇప్పుడు నైట్ కూడా పదింటికి అట్లా వెళ్దాం అనుకున్నాను. అంటే ఆఫ్టర్నూన్ మా ఆయన రెండున్నరకు అట్లా లేట్ అయ్యి వెళ్ళిండు అనమాట. అందుకే నైట్ కొద్దిగా లేట్ అయ్యింది. ఇక నైట్ కూడా క్యాన్సిల్ అయ్యింది అనమాట. ఇక తెల్లవారుజామున మూడున్నరకు లేపిండు సండే రోజు. ఇక అప్పుడు నేను వెళ్ళలేదన్నమాట, నేనే క్యాన్సిల్ చేసుకున్నాను. ఇంకా పిల్లల్ని ఇద్దరిని తోలుకొని వెళ్తానులే మా అక్క వస్తుంది కదా అని చెప్పిండు అనమాట. సరే నీ ఇష్టం అని చెప్పాను. ఇక వాళ్ళకి స్నానాలు అయితే చేయించిండు. ఇంకా మమ్మీ ఏమో నేను ఎక్కడికైనా వెళ్తేనే వెళ్తుంది లేకపోతే లేదనమాట. నేను క్యాన్సిల్ అయినా కదా ఇంకా ఆమె కూడా వెళ్ళలేదనమాట. పండుగాడు వెళ్ళిండు. ఇక అక్కడికి వెళ్ళేసరికి మా అత్తమ్మ ఫుల్ కోటింగ్ ఇచ్చిందంట. నువ్వు ఎందుకు వచ్చినావురా, ఏమన్నా తోలియకుండా ఏమన్నా ఏమన్నావురా, అందుకే వచ్చలేదు అది ఇదని మా అత్తమ్మ మా ఆయనని తిట్టిందంట. మా అత్తమ్మ అదే మా ఆడబిడ్డ కూడా నువ్వేమన్నావురా అందుకే ఆయమ్మ రాలేదు, ఆయమ్మని తోలియొచ్చు కదా నువ్వు ఇంటికాడ ఉండి పిల్లగాని ఒక్కొని తోలుకొని వచ్చినావు, పిల్లని తోలుక రాలే ఆయమ్మని తోలుక రాని తోలుక రాలేదని చెప్పి అని అన్నారంట. ఇవల్ల నాతోనే చెప్పట్లేదు ఎందుకంటే నేను సంతోషిస్తానేమో అని చెప్పి మా నాన్నగాడు వెళ్ళిండు కదా వాడు చెప్పి ఇంకా నాతో నవ్వులు నవ్వుతుండు అనమాట. అవ్వ ఇట్లా తిట్టింది అత్తమ్మ ఇట్లా తిట్టింది అని వాడు నాతో చెప్పులు చెప్తుండు. ఇక నేను కూడా చాలా నవ్వుకున్నాను. సో ఇప్పుడైతే క్యాన్సిల్ అయ్యింది అనమాట. ఎప్పుడైనా వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఇది వీడియో నచ్చింది అనుకో లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే నాయనపల్లి మైసమ్మ తల్లి తెలిసిన వారు చిన్న కామెంట్ అయితే చేయండి. బాయ్.